గతంలో నిరుద్యోగులు ఆత్మహత్యలకు పాల్పడినా ఇప్పుడు పేపర్ లీకేజీలతో నిరుద్యోగ కష్టార్జితం నీటిపాలైన దొరగారికి దున్నపోతు మీద వాన పడ్డట్టే ఉందని సీఎం ఉద్దేశించిన వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధ్యక్షురాలు YS షర్మిల మండిపడ్డారు. టీఎస్పీఎస్సీ బోర్డు అంగట్లో సరుకులు అమ్ముతున్నట్టు క్వశ్చన్ పేపర్లు అమ్మకానికి పెట్టిన ఈ సర్కారుకు సిగ్గురాదని విమర్శించారు. టీఎస్పీఎస్సీ స్కామ్ జరిగి నెలన్నర దాటుతున్నా ఇప్పటి వరకు ఒక రివ్యూ లేదు, మీటింగు లేదని మండిపడ్డారు. నిరుద్యోగుల పక్షాన గలమెత్తితే పిరికి పొందల అధికారంతో పోలీసులను పంపించడం, హౌస్ అరెస్ట్ చేయించడం ఇది మాత్రం చేతనైందని విమర్శించారు. స్కామ్పై ఎలాంటి చర్యలు లేకుండానే పరీక్షలు నిర్వహించి మళ్లీ క్వశ్చన్ పేపర్లు అమ్మే నిరుద్యోగులకు ఉద్యోగాలు రాకుండా చేయాలన్నదే కేసీఆర్ లక్ష్యంగా ఉన్నట్టుందన్నారు.